ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీలైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అందులో కూడా అప్డేట్స్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. అయితే భారీ వరాలతో ysrcp manifesto సిద్ధమన్నట్లు మనకి ఎప్పుడు విడుదల చేస్తారు, ఏంటి కథ, అసలు ఆ యొక్క మేనిఫెస్టోలో ఏముండబోతుందని మన సమాచారం చూసినట్లయితే కనుక సో మనకి క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మార్చి మూడవ తారీఖున ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయాలని నిర్ణయించినట్లు చెబుతున్నారు. ఈ యొక్క మేనిఫెస్టోలో రైతులకు అదే విధముగా మనం చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క పెన్షన్దారులు ఉన్నారో వారికి భారీ వరాలైతే అందించనున్నట్లు ఆ యొక్క మేనిఫెస్టో ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. మనం చూసినట్లయితే కనుక బాపట్ల జిల్లా మేదరమెట్టలో సిద్ధం సభ నాలుగవది నిర్వహించనున్న వైసీపీ భారీ పథకాలను ప్రకటించే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇప్పటికే మూడు సభలు నిర్వహించి వైసీపీ మనకి సిద్ధం సభలు అయితే నిర్వహించింది. నాలుగవది ఫైనల్గా మనకి ఈ యొక్క బాపట్ల జిల్లా మేదరమెట్టలో సిద్ధం సభ అయితే నిర్వహిస్తున్నారు. ఆ యొక్క సభలో రైతులకు సంబంధించి మనకి ఏదైతే డెబ్బై లక్షల మందికి లబ్ధి చేకూరేలా రుణమాఫీ చేసేందుకు మనకి సిద్ధమవుతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అదే విధముగా మనం ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఏదైతే ఈ యొక్క రైతు రుణమాఫీతో పాటు పెన్షన్ నాలుగు వేలు, సో ఇప్పుడు పెన్షన్ ఏదైతే ఇస్తున్నారో దానిని నాలుగు వేలు చేసేందుకు కూడా హామీ ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనకి మార్చి మూడవ తారీఖున ఈ యొక్క మేనిఫెస్టోలో ఈ రెండు అంశాలు చాలా కీలకంగా ఉండబోతున్నాయని మనకి వివిధ వర్గాల నుంచి అయితే సమాచారం అయితే వస్తూ ఉంది. సో ఏ అప్డేట్ వచ్చినా సరే మీకు వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. సో రైతులకి అదేవిధంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారిని దృష్టిలో పెట్టుకుని అదేవిధంగా ఇప్పుడు దాకే కొనసాగించిన పథకాలు కూడా ఆ యొక్క మేనిఫెస్టోలో కంటిన్యూ చేస్తారని అన్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ యొక్క హామీ ఇవ్వాలి రైతు రుణమాఫీకి సంబంధించి, కానీ అది అప్పుడు అమలు అసాధ్యం కాదని ఇప్పుడు సాధ్య అసాధ్యాలను చూస్తున్నామని చూసి ఈ యొక్క రెండు అట్ల మీద కూడా మనకి భారీ వరాలతో మేనిఫెస్టో సిద్ధం చేసేందుకు విడుదల మార్చి మూడవ తారీఖున చేయనున్నారు. ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.